నేటి బాలలే రేపటి పౌరులు అనే ఒక సామెత మనం ఎప్పుడు వింటున్నాం. అలాంటి పిల్లలకు ఆధార్ కార్డు లేదని స్కూల్లోకి రానివ్వడం లేదంటే ఒక 4 రోజుల నుంచి అయితే ఒక వార్త సంచలనం రేపుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి దీనికి సంబంధించి ఈ రోజు అయితే అధికారులు కూడా రావడం జరిగింది. అసలు ఏం జరిగింది, నిజంగా ఆధార్ కార్డు లేక రాని లేదా లేకపోతే ఏదైనా విషయం ఉందనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడడానికి district welfare society madam Saraswati madam గారు. మేడం చెప్పండి, అసలు అంటే ఇంతమంది పిల్లలు అంటే 200 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ సరస్వతి కాలనీ, పిల్లలు స్కూల్కి రానిలేదు, ఆధార్ కార్డు లేకపోతే
తీయ.
అసలు ఏం జరిగింది?
ఈ వార్త వచ్చిన నేపథ్యంలో మేము దాని గురించి ఇక్కడికి వచ్చాము. కాకపోతే అన్ని కేంద్రం ద్వారా ఇక్కడ మా అన్ని అందుతూ ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలకి, పిల్లలకి కూడా మేము ఇక్కడ వాళ్ళకి పోషకాహారం ఇస్తున్నాం. అదే విధంగా వాళ్ళకి బరువులు ఎత్తు తీస్తూ కూడా మా వైపు నుంచి వస్తున్నాయి. కాకపోతే ఆధార్ కార్డ్స్ లేవు వీళ్ళకి, స్కూల్లో కూడా రానివ్వలేదు అనే విషయం ఈ రోజు మేము గమనిస్తే ఇక్కడ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ లేవని చెప్తున్నారు. మేము కూడా ఒక స్పెషల్ డ్రైవ్ గా మా ఐసిడిఎస్ నుంచి, అదే విధంగా చైల్డ్ ప్రొటెక్షన్ నుంచి కూడా మేము అందరం వచ్చి వీళ్ళ వివరాలు సేకరిస్తా ఉన్నాము. దాని ప్రకారం ఎవరికైనా ఆధార్ కార్డ్స్ కానీ, birth certificates మరియు క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఏమి ఉన్నాయి ఏమి లేవని మొత్తం డాటా తీసుకొని మేము ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళకి ఎలా ఇప్పించాలి, ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి ఆధార్ కార్డు కావాలంటే మళ్ళీ వాళ్ళకి సంబంధిత birth certificates కానీ అవన్నీ కావాలి. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులతోని వాళ్ళందరితో మాట్లాడి పూర్తిగా వివరాలు సేకరించిన తర్వాత వాళ్ళకి త్వరలోనే కూడా అన్ని రకాల క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనుకోండి, సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్ తో మాట్లాడము, అదే విధంగా ఆధార్ కార్డ్స్ కి డిపార్ట్మెంట్ ఉన్నది అందరితో కూడా మాట్లాడి, అదే విధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి నోటీస్ కూడా మేము తీసుకెళ్ళి ఒక కోఆర్డినేషన్ తో మేడం గారితో కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇప్పించేసి వీళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్స్ ఇప్పిస్తాము. అదే విధంగా దాని ద్వారా అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అందే స్కీమ్స్ వాళ్ళ ప్రయోజనాలు కూడా, స్కూల్ అనుకోండి, ఒక విద్య అందాలి అంటే స్కూళ్ళల్లో ఆధార్ కార్డు కంపల్సరీ అన్నప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము. అదేవిధంగా అంగన్వాడీలో కూడా ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా ఇవ్వడానికి కొరకు ఈ రోజు మేము ఇక్కడ వీళ్ళతో మాట్లాడి వివరాలు సేకరిస్తా ఉన్నాము.
నేను స్కూల్ వాళ్ళతో మాట్లాడారా మేడం? పిల్లలు తీసుకోండి అని మీరు ఏమైనా చెప్పే అవకాశం?
ఈ రోజు ఇక్కడ వివరాలన్నీ సేకరించిన తర్వాత సంబంధ విద్యాశాఖ వాళ్ళతో, DO గారితో, ఎంఈఓ గారితో మాట్లాడి స్కూళ్ళల్లో ఎంతమంది వాళ్ళకి ప్రవేశాలు ఉన్నాయి, ఎంతమందికి లేవు, కారణాలు ఏంటని కూడా తెలుసుకుని వాటి మీద కూడా మేము ఒక పరిష్కారానికి చూపిస్తాం.
Okay, thank you. మీరు చెప్పండి, ఏం జరిగింది అసలు? అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీకు ఆధార్ కార్డులు ఎందుకు లేవు? మీరు అంటే ఇంతకుముందు గతంలో తీసుకోలేదా?
తీసుకున్నాం. అయితే సార్ మీ పెద్దమ్మలో మా ఇడితే మా పెద్దోళ్ళు, మా తండ్రులు, మా తాతలు అప్పుడు డోలు కొట్టుకుంటా చేతులు పోసుకుంటా అడుక్కునేది ఇంటికి ఇంటికి. అట్లా వాటి ఊర్లో పోటీ ఊరి ఊరికి 4 రోజులు 5 రోజులు ఉండేది. అట్లా ఉండి ఉన్నాక మళ్ళా కొన్ని రోజుల తర్వాత కరీంనగర్కి వచ్చినాం. అప్పుడు ఊర్ల పేరు లేదు మాది, ఎక్కడ ఉంటే అక్కడే ఊరు అన్నట్టు. ఇక కరీంనగర్కి వచ్చి ఇప్పటికీ 100 సంవత్సరాలు అవుతుంది మా తాతల తండ్రి నుంచి. మేము కూడా కరీంనగర్లో పుట్టినాం. ఇప్పుడు నాకు 56 సంవత్సరాలు ఉంటాయి. అయితే ఏమైందంటే ఇప్పుడు జ్యోతినగర్లో 75 సంవత్సరాల దాకా అక్కడ ఉన్నాం. ఉన్నాక అక్కడ నుంచి వాళ్ళు ఎల్లగొడితే ఇక ఆరపల్లికి వచ్చి 25 సంవత్సరాలు. అయితే ఆధార్ కార్డులు అంటే అప్పుడు అక్కడ ఆధార్ కార్డులు అంటే అప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు ఇవి పుట్టినరోజులు అడగలే, అప్పుడు మాకు అయినాయి. ఇప్పుడు వారికి పిల్లగాళ్ళకు ఆధార్ కార్డు కావాలంటే వాళ్ళ గుర్తింపు ఏ హాస్పిటల్లో పుట్టిరు, ఏడ పుట్టిరు, ఎక్కడ పుట్టారు తీసుకొస్తారు, మీకు ఆధార్ కార్డులు అవుతాయి, లేకపోతే కావాలని చెప్తే మా దాంట్లో ఏంటంటే మంత్రసాములు ఉంటారు అక్కడనే ఇంటికాడనే, వాళ్ళ ఇంటికాడనే వాళ్ళే డెలివరీ అవుతారు అన్నట్టు అవుతారు ఎక్కడన్నా అవుతారు.
అవును.
అయితే కొందరు హాస్పిటల్ అయిన వాళ్ళకు ఆధార్ కార్డులు అయినాయి, కానీ ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఎక్కడ పోయినా కానీ మరి ఇట్లా సంగతి ఇంటికాడనే అయ్యారు వాళ్ళు, మంత్రసాములు మా దాంట్లో ఉన్నారు, వాళ్ళు ఏదైనా అయిందంటే లేదు అట్లుంటే గుర్తింపు లేదు మీ ఏం ఇస్తే మా ఉద్యోగాలు పోతాయి, ఆడ జాబులు పోతాయి, కంపల్సరీ ఏదైనా ఒకటి ఆధారం ఉండదు వాళ్ళకు అని చెప్పి ఇట్లా ఒక 10-15 సంవత్సరాల నుంచి ఎక్కడ తిరిగినా కాలే. కాకపోతే ఎట్లా కావాలని చెప్పి కలెక్టర్ కలవని, మేడాన్ని కలవని ఇట్లానే షాయి గారు చెప్తవచ్చు. ఇక్కడ మనం ఎవరు కనపడకపోతే ఇవి కావు, ఈ ఆధార్లు కావని అదే కలెక్టర్ మేడానికి పోయినాం. 6 నెలల కింద పోయి కలిసినాం, వచ్చినాం. మళ్ళీ ఇవాళ కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయినాం. మేడం ఇట్లా సంగతి ఆధార్ కాలే, స్కూళ్ళలో పోతే ఆధార్ లేనిది మేము తీసుకోము అని అంటారు.
ఇమామ్.
అందుగురించే ఇప్పుడు నేను ఇలా పోతే మేడం కూడా ఆ మేడం మాట్లాడింది, ఈ మేడం వచ్చింది, పంపించారు. ఇది నిజమా అబద్ధమా అన్నది వచ్చారు, ఇప్పుడు చూసుకున్నారు. అవన్నీ చెప్పి బాధలు కూడా సరే ఓకే మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం అని ఓకే అని మేడాలు అన్నారు.
సార్ నాకు ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేని స్కూల్ పోతే ఆధార్ కార్డు కావాలంటారు.
ఏ స్కూల్కేనా?
government school కి.
government school. ఇంతకుముందు చదువుకోలే మరి?
ఇంతకు ముందుకు చదువుకున్నాం.
ఏ స్కూల్?
గవర్నమెంట్ స్కూలే.
మరి అప్పుడు అడగలేదు వాళ్ళు
అప్పుడు అడిగలు, ఇప్పుడే కొంచెం అడుగుతుర్రు.
ఆధార్ కార్డు? ఏ క్లాస్ చదువుతుంది?
ఇప్పుడు 6th.
6th. అంటే స్కూల్ స్టార్ట్ అప్పటి నుండి పోలేదు.
పోయిన కొన్ని రోజులు అయినా ఆధార్ కార్డు లేదంటే ఇంటికన్నా ఉన్నా.
ఎంతమంది ఉన్నారు నీతో పాటు?
నాతో పాటు మస్తు మంది ఉన్నారు.
అంతేనా? అంటే మొత్తానికి స్కూల్కి పోతలేరు ఆధార్ కార్డు లేదు?
మొత్తానికి పోతలేదు ఆధార్ కార్డు లేని వాళ్ళు.
అవునా? Okay okay. మరి ఏమన్నారు మీరు అధికారులు ఏమన్నారు?
ఆధార్
ఆధార్ కార్డు తెమ్మన్నారా? ఓకే.
తల్లిదండ్రులు పేరు మేము నలుగురం.
నా పేరు రజిత సార్, 7th class. నేను మా అమ్మ నాన్న లేని చనిపోయారు. మేము చిన్న ఉన్నప్పుడే మా నాన్నమ్మ చూసుకుంటుంది. మాకు నెలకు 4000 వస్తున్నాయి. పడ్డప్పుడు ఒక సప్న మేడం ఫోన్ చేసి చెప్తుంది. ఇక్కడ government school.
నీకుందా ఆధార్ కార్డు?
లేదు.
మరి అడుగుతుండ్రా నిన్ను?
నన్ను అడిగిన కొద్దీ, వాళ్ళు అడుగుతున్న కొద్దీ నేను పోతుంది.
చూశారుగా ఇది పరిస్థితి. దాదాపుగా 250 కుటుంబాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ సుమారుగా 55 నుంచి 60 మంది అయితే స్కూల్కి వెళ్తూ లేని పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్ళకి ఖచ్చితంగా ఆధార్ కార్డు కావాలంటారు. గత కొన్ని సంవత్సరాలు ఆధార్ కార్డు లేకుండా చదువుతున్న నేపథ్యంలో ఇప్పుడు బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఇవ్వాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి అనడంతో చాలామంది అయితే స్కూల్కు వెళ్ళడం లేదు. అయితే ఆధార్ కార్డులు ఇవ్వాలంటూ ఖచ్చితంగా అయితే గత 3 రోజులుగా పెద్ద చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలామంది అయితే కలెక్టర్ని కలవడం కూడా జరిగింది. కలెక్టర్ కలిసిన నేపథ్యం ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడంతో కలెక్టర్ ఆదేశానుసారం ఐసిడిసి ప్రాజెక్ట్ వాళ్ళు ఇదే రోజు అయితే రావడం కూడా జరిగింది. వచ్చి వారితో మాట్లాడే వాళ్ళకి అందరి పిల్లలకి అడ్మిషన్ ఆధార్ కార్డు ఇప్పిస్తామని చెప్పారు. అడ్మిషన్ కూడా ప్రభుత్వ పాఠశాలకు కూడా ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. పిల్లల్ని తీసుకొని స్కూల్లో జాయిన్ చేయించాలని ఆధార్ కార్డు మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి పిల్లలు ఆధార్ కార్డు లేకపోతే పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, ఒక లైటింగ్ కరీంనగర్.